మోకాళ్ళ నొప్పులు అనేది సమస్య వయసుతో తేడా లేకుండా అందరినీ కూడా బాధపడుతూ బాధ పెడుతూనే ఉంటాయి. సో ఈ మోకాళ్ళ నొప్పులు అనేవి పెద్దవారికి కానీ చిన్నవారికి కానీ అందరికీ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. మొదటిగా ఊబకాయం, ఎవరైతే స్థూలకాయంతో ఊబకాయంతో బాధపడుతున్నారో వాళ్ళు వెయిట్ రెడ్యూస్ అవ్వాలి. ఇది బెస్ట్ టిప్. వెయిట్ రెడ్యూస్ అవ్వాలి అంటే సరైన వ్యాయామం అనేది ఖచ్చితంగా వాళ్ళు చేస్తూ ఉండాలి. సో ఏరోబిక్ ఎక్సర్సైజెస్ కానీ, స్విమ్మింగ్ కానీ, వాకింగ్ కానీ ఇలాంటి ఎక్సర్సైజెస్ చేయడం ద్వారా వాళ్ళు బరువు కంట్రోల్ చేసుకున్నట్లయితే మోకాళ్ళ నొప్పులు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి ఫ్రెండ్స్. సో ఏజ్ పెరిగే కొద్దీ అని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఏజ్ పెరిగే కొద్దీ కాల్షియం డిప్లీట్ అయిపోతూ ఉంటుంది కాబట్టి వాళ్ళ ఆహారంలో కాల్షియం ఫుడ్స్ అనేవి తీసుకోవాలి. అంటే పాలలో కాల్షియం ఎక్కువ ఉంటుంది, రాగుల్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా సర్టెన్ మనకి నట్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, వాల్నట్స్ కానీ బాదం కానీ వీటిలో పుచ్చగింజలు వీటిలో కూడా మనకి ఎక్కువగా ఉంటుంది. అవన్నీ తీసుకుంటే కనుక వాళ్ళు ఎముకలు అనేవి చాలా దృఢంగా ఉంటాయి, మోకాళ్ళ నొప్పులు రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. So first and foremost thing ఏంటంటే వాళ్ళు బ్యాలెన్స్ డైట్, సమతుల్య ఆహారం తీసుకోవాలి. అదేవిధంగా వాళ్ళకి ఎక్సర్సైజ్ అనేది చాలా must and should. So exercise ఉంటేనే కనుక వాళ్ళు బరువుని నియంత్రించుకోగలుగుతారు. బరువు ఎప్పుడైతే ప్రాపర్గా ఉంటుందో మోకాళ్ళ నొప్పులు సమస్య అనేది రాదు ఫ్రెండ్స్. సో చిన్నపిల్లలకి ఏ విధంగా అయితే గ్లాసు పాలు చిన్నప్పుడు ఎదగడానికి గుడ్డు పాలు ఎట్లా అయితే సజెస్ట్ చేస్తామో, ఏజ్ పెరిగిన తర్వాత కూడా కాల్షియం రావాలి అంటే ఖచ్చితంగా women hundred percent one glass milk అనేది వాళ్ళు తీసుకుంటూ ఉండాలి. సో పాలల్లో ఉన్న కాల్షియం అనేది వాళ్ళకి లభించినప్పుడు ఎముకలు దృఢంగా ఉంటాయి, మోకాళ్ళ నొప్పులు రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. బరువు తగ్గినట్లయితే ఖచ్చితంగా మోకాళ్ళ నొప్పులు రావు ఫ్రెండ్స్. దీంతోపాటు బ్యాలెన్స్ డైట్ కూడా తీసుకోవాలి. ఈ వీడియో మీ ద్వారా మీకు ఒక మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అందిందని నేను అనుకుంటున్నాను. సో ఒక మరో ఇంపా ఇంపార్టెంట్ టాపిక్తో మరలా మీ ముందుంటాను friends. Thank you for watching my video. Bye friends.